డబ్ల్యూసిఎం కిరణ్ పాల్ గారు, అంతర్జాతీయ వర్తమానికులు, the War of Carmel Ministries, Gudivada.
అపార్థమైన క్రైస్తవ్యాన్ని తిరిగి భారతదేశానికి ఇంకొకసారి అర్థమయ్యేటట్లు ప్రకటించాల్సిన టైం వచ్చింది. ప్రపంచమంతటికి యేసు ప్రభు అనే దేవుడు ఉన్నాడని తెలుసు, ఆయన సిలువలో మరణించాడని తెలుసు, ఆయన తిరిగి లేచాడనే వార్త కూడా మనం నమ్ముతున్నామని వాళ్ళకు తెలుసు, ఆయన రెండవ రాకడ వస్తుంది అని తెలుసు తెలుసు. మరి తెలియనిదేమిటి? ఆయన మాత్రమే దేవుడు అనే విషయం ఇంకా అర్థం కాలేదు. ఇప్పుడు చెప్పండి, సువార్తికుడు వెళ్ళి యేసు ప్రభువే దేవుడు అని చెప్పడానికి వెళ్ళాలా? అదేనా సువార్త? యేసు దేవుడు అని నువ్వు చెప్పడం కాదు, అసలు యేసు మాత్రమే ఎందుకు దేవుడో చెప్పడానికి బయలుదేరాలి సువార్తికుడు. పాము వంటి వివేకంగా చెప్పాలి. సువార్త వినబడేటట్లు చేయడం మనం చేస్తున్న పెద్ద తప్పు. సువార్త వినబడేటట్లు చేయకండి, సువార్త అర్థమయ్యేటట్లు చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తాడు.